ఫ్యాకల్టీ చాలా వరకు ప్రిపరేషన్ మెథడ్స్ ఎలా ఉండాలనేటువంటి చెప్తూ ఉన్నారు. సో మీరు ఒక స్టూడెంట్గా మీకు బాగా ఐడియా ఉంటుంది కాబట్టి, వెరీ యంగ్ ఏజ్లో క్రాక్ చేశారు కాబట్టి, మీరు ఎలాంటి ప్రిపరేషన్ ప్లాన్ ఎంచుకున్నారు? ఇప్పుడు పర్సీవ్ చేసే స్టూడెంట్స్కి ఎలాంటి ప్రిపరేషన్ మెథడ్స్ సజెస్ట్ చేస్తారు?
సో యాక్చువల్లీ మీకు నాకు అడిగితే ఇంటర్మీడియట్ క్లియర్ చేయడం, ఫౌండేషన్ క్లియర్ చేయడం కొంచెం ఈజీ కంపేర్ టు ఫైనల్. ఎందుకంటే మనం స్టూడెంట్ మైండ్ సెట్లో ఉంటాం అప్పటిదాకా. If you take a C A లాగా మనకు చాలా టైం ఉంటుంది. అంటే మనం చిన్నప్పుడు ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ దాకా ఎవ్రీడే ఈ టైంకి ఈ టైంకి వెళ్ళి చదవడము, ఇలా తర్వాత ఆడుకోవడం, ఇలా ఇలా ప్లాన్ అయిపోయి ఎవ్రీడే చదవడం అనేది మన మైండ్లో ఉండిపోతుంది, రైట్? అలానే ఇంటర్మీడియట్ ఫౌండేషన్ తర్వాత ఇంటర్ ఇక్కడ దాకా అన్నీ మనకు అలా అలవాటు అయిపోతాయి. ఎందుకంటే మనకి ఎక్కడ కంటిన్యూటీ బ్రేక్ ఉండదు. కానీ ఫైనల్లో వన్స్ ఎంటర్ అయిన తర్వాత ఆర్టికల్షిప్ వెళ్ళినప్పుడు ఏమవుతుంది, మీకు ప్రాక్టికల్గా కంపెనీస్కి పంపించేస్తారు, ఆడిట్ చేయండి అవి ఇవి అని చెప్పి. అలాంటప్పుడు ఏమవుతుందంటే చాలామంది డైల్యూట్ అయిపోతుంది చదివే హ్యాబిట్. అంటే డైలీ ఇప్పుడు ప్రాక్టికల్ చెప్పాలంటే టెన్ టు ఫైవ్ దాకా ఆఫీస్లోనే ఉండిపోతాం మేము కూడా. So once you get habituated to office environment ఏమవుతుంది, చదవడం కొందరికి లేజీ అవ్వచ్చు, లేదంటే కొందరు టైం దొరకపోవచ్చు. కొన్ని కొన్నిసార్లు మనకి ఎక్స్టెన్సివ్ టైం కూడా పడుతుంది ఆఫీ ఆర్టికల్షిప్లో ఉన్నప్పుడు, అప్పుడప్పుడు పడుతుండే మాకు టైం. కానీ నేర్చుకోవాలనుకున్నప్పుడు అది కూడా we need to balance, right, both. అందుకే ఇంటర్మీడియట్ ఇవన్నీ కదా ఈజీగా అవుతాయి, ఫైనల్లో చాలామంది టైం పడుతుంది. అండ్ చాలామంది అటెంప్ట్స్ కూడా పడతాయి కొందరు కొందరికి. అటెంప్ట్స్ పడ్డంటే మాత్రం రాంగ్ అనేం కాదు, బట్ మన ప్రాపర్ ప్లానింగ్ ఉంటే డెవలప్ చేసుకోవచ్చు అనమాట.